హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క తల్లుల కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం రిలీజ్ డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ, సో ఎలా ఇస్తారు అమౌంట్, సో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రీవియస్గానే నేను ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే మనకు ప్రాసెస్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎవరైతే కొత్త రేషన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. అంతేకాకుండా ఎవరైతే ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకు కూడా ఆప్షన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అనేసి ప్రీవియస్గా నేను వీడియో కూడా చేశాను. సో ఒక్కసారి మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఆ వీడియో అయితే చెక్ చేసుకోండి నా ఛానల్లోకి వెళ్ళేసి. అండ్ తల్లికి వందనం పథకం గురించి అయితే మనకు మంచి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు విద్యా సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఈ స్కీమ్కి సంబంధించిన రిలీజ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం కింద మనకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క తల్లులకైతే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఇప్పుడు డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. సో మే ట్వంటీ నుంచి మనకు ఈ తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్క తల్లుల ఖాతాల్లో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే డబ్బులు జమ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఎవరో ఒకసారి అయితే చూసేద్దామండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఈ పథకం అమలు కోసం twenty twenty five twenty six బడ్జెట్లో nine thousand four hundred and seven కోట్లు అయితే మనకు కేటాయించడం జరిగింది. అయితే ప్రజెంట్ చూసుకుంటే ఎయిటీ వన్ ల్యాక్స్ స్టూడెంట్స్ అయితే స్టడీస్ అయితే చేస్తూ ఉన్నారు ఏపీలో. అయితే ఎలిజిబిలిటీ కావాలి అంటే కంపల్సరీగా మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అటెండెన్స్ పర్సంటేజ్ ఉండాలండి. So seventy five percent attendance ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే మనకు ఈ తల్లికి వందనం పథకం కింద ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. అంతేకాకుండా ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ స్కీమ్ అయితే వర్తింపజేస్తున్నారు. సో ప్రైవేట్ స్కూల్సే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్ ప్రతి ఒక్కరికైతే ఈ స్కీమ్ అమలు అవుతుంది. బట్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఇన్స్టాల్మెంట్ వారీగా రెండు ఇన్స్టాల్మెంట్లో ఇస్తారా లేకపోతే ఒకేసారి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఇస్తారా అనే దానిపైన ఇంకా చర్చ అయితే జరుగుతుందండి. సో ఇన్ కేస్ ఒకేసారి ఇస్తే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది, లేకపోతే ఇన్స్టాల్మెంట్ వారీగా ఇస్తే మనకి ఒక్కోసారి seven thousand five hundred rupees అయితే అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో పిల్లలకు చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కాబట్టి సో డెఫినెట్లీ ఫినాన్షియల్గా హెల్ప్ అయితే అవుతుంది కాబట్టి సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇది ఇన్స్టాల్మెంట్ వారీగా ఇస్తారా లేకపోతే మనకు ఒకేసారి ఇస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో దీనిపైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి అయితే షేర్ చేస్తాను. So this is the information అండి, హోప్ you understand. అంతేకాకుండా రేషన్ కార్డ్ కోసం కూడా అప్లై చేసుకోండి ఎలిజిబిలిటీ ఉన్నవారు. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. Thank you and bye అండి.